kedarnath ఆలయం ఏప్రిల్ నుండి నవంబర్ వరకు 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. kedarnath ద్వాదశ లింగాల్లో 11వది. నడక, గుర్రాలు, డోలీలు మరియు హెలికాప్టర్ ద్వారా మనం ఆలయాన్ని చేరుకోవటానికి అవకాశం ఉంది. మార్చి నెలలో మనం కేదార్ యాత్రకు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. పురాణాల ప్రకారం kedarnath ఆలయ కథ పాండవులతో ముడిపడి ఉంది. ద్వాపర యుగంలో పాండవులు మహాభారత యుద్ధంలో విజయం సాధించినప్పటికీ చాలా బాధలో మునిగిపోయారు. వారు తమ సొంత రక్త సంబంధాలను అనగా కౌరవులను, గురువులను అనగా ద్రోణాచార్యుణ్ణి మరియు భీష్మ పితామహులను చంపారు. వారికి చాలా పాపము అంటింది. వారు గోత్రహత్య మరియు బ్రాహ్మణ హత్య చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని కోరుకున్నారు. వారు కృష్ణుణ్ణి సంప్రదించి తమ హృదయ వేదనను పంచుకున్నారు. అప్పుడు వ్యాసముని సలహా మేరకు శివుడిని దర్శనం చేసుకొని పాప విముక్తులవ్వటానికి సన్నద్ధులయ్యారు. ఆ విధంగా వారు తమ రాజ్య పగ్గాలను తమ బంధువులకు అప్పగించి శివుడిని వెతుక్కుంటూ బయలుదేరారు. మొదట వారు కాశీ విశ్వనాథ ఆలయానికి ప్రసిద్ధి చెందిన వారణాసికి వెళ్ళారు. అయితే కురుక్షేత్ర యుద్ధంలో మరణం మరియు మోసంతో కోపంగా ఉన్న శివుడు వారి నుంచి తప్పించుకోవాలనుకున్నాడు. శివుడు ఎద్దు అనగా నంది యొక్క పూర్తి రూపాన్ని స్వీకరించి గరాహ్వల్ ప్రాంతంలో దాక్కున్నాడు. పాండవులకు శివుడు దొరకడం లేదు. పాండవులు గరాహ్వల్ హిమాలయాలకు వెళ్ళారు. చాలా కాలం వెతుకుతూనే ఉన్నారు. అయినా శివుడు వారికి దొరకలేదు. చివరికి గుప్తకాశీ చేరుకున్నారు. అక్కడ పార్వతీదేవిని ప్రార్థించగా పార్వతీదేవి శివుని జాడలను చెప్పింది. వారు శివుని వెతుకుతూ ఉండగా కేదార పర్వతం దగ్గరికి వారికి ఎద్దుల గుంపు కనిపించింది. ధర్మరాజు ఈ గుంపులో శివుడు ఉండవచ్చు అని భీముని ఆదేశించగా శివుడిని భీముడు గుర్తించడానికి ప్రయత్నిస్తున్నాడు. భీముడు అకస్మాత్తుగా తన ఎత్తును పెంచి భారీగా పెరిగిపోయాడు. దీంతో ఆ ఎద్దులన్నీ భీముడి కాళ్ల సందులో నుంచి వెళ్ళిపోయాయి. కానీ శివుడు మాత్రం వెళ్లకుండా భూమిలోకి చొచ్చుకొని పోతాడు. అప్పుడు భీముడు తన బలంతో శివుడిని బయటకు లాగడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు ఎద్దు మూపురం మాత్రమే పైకి లేచి బయటకు వచ్చింది. శివుడు పాండవుల భక్తికి సంతసించి వారికి ప్రత్యక్షమై పాపాల నుండి విముక్తులను చేశాడు. అప్పటి నుంచి ఇక్కడ శివుడు ఎద్దు రూపంలో కొలువై ఉంటాడని చెబుతారు. ఈ ఎద్దు తల నేపాల్లో ఉద్భవించిందని నమ్ముతారు. అక్కడ శివుడు పశుపతినాథ్ రూపంలో పూజింపబడుతున్నాడు. చేతులు తుంగనాథులో, కడుపు మధ్య మహేశ్వర్లో పైకి వచ్చి వెంట్రుకలు కల్పేశ్వర్లో కనిపించాయి. దీనితో సంతోషించిన పాండవులు శివుడిని పూజించడానికి 5 ప్రదేశాలలో దేవాలయాలను నిర్మించారు. kedarnath చుట్టూ పాండవుల చిహ్నాలు చాలా ఉన్నాయి. బద్రీనాథ్కు దూరంగా ఉన్న స్వర్గరోహిణి అనే పర్వత శిఖరం నుండి పాండవులు స్వర్గానికి వెళతారు. ఈ విధంగా పాండవులు తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుని స్వర్గస్థులయ్యారు. ఆ కేదారేశ్వరుని అనుగ్రహంతో పాప విముక్తులయ్యారు. కేదారేశ్వరుని ఆలయం ఈ విధంగా పాండవుల చేత నిర్మించబడింది. పాప విముక్తికి ప్రతీకగా కేదారేశ్వరుణ్ణి భక్తులు కొలుస్తూ ఉంటారు. అవకాశం ఉన్నవారు తప్పకుండా కేదార్నాథ్లోని శివుడిని దర్శించుకోండి. సర్వే జన సుఖినో భవంతు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు గనక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే subscribe to my channel and support me. Don't forget to share and like. ధన్యవాదములు.